Welcome to G K News nine. November ఒకటిన ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు కరీంనగర్లోని గోదాంగడ్లో ఉన్న ఉమెన్స్ డిగ్రీ కళాశాలలో జరగబోయే కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ ఎన్నికల్లో స్థానిక కరీంనగర్కు చెందిన బహుజన బీసీ బిడ్డ, సామాజిక సేవకుడు జంపాల నర్సయ్య అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ గా నామినేషన్ వేసి బరిలో ఉన్నారు. తాను ఓటర్ల ఇళ్లలో డోర్ టు డోర్ తిరుగుతూ సీరియల్ నెంబర్ ఎయిటీన్ గల బ్రెడ్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. ఓటర్ల స్పందన కూడా జంపాల నర్సయ్యకు అనుకూలంగా ఉన్నది. వెనుకబడిన కులాలకు చెందిన అభ్యర్థికి ఓటు వేసి గెలిపించడంతో సభ్యులకు న్యాయం చేసే అవకాశం ఉన్నదని, అలాగే చాలా వరకు జంపాల నర్సయ్యపై మంచి అభిప్రాయం కలిగి ఉన్నారు. ప్రచారంలో భాగంగా అర్బన్ బ్యాంకు డైరెక్టర్ గా బరిలో ఉన్న జంపాల నర్సయ్య మీడియాతో మాట్లాడుతూ తనని గెలిపిస్తే అర్బన్ బ్యాంక్ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానన్నారు. అలాగే ఓటర్లు సింగిరాల వెంకటస్వామి, రాజశేఖరు కూడా వారి వారి అభిప్రాయాలను మీడియాతో పంచుకుంటూ జంపాల నర్సయ్యకు ఓటు వేసి గెలిపిస్తామని, అలాగే అనుకూలంగా ఓటర్లను అభ్యర్థించారు. ఈ యొక్క కార్యక్రమంలో జంపాల నర్సయ్య అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు సింగిరాల వెంకటస్వామి, కరీంనగర్ నివాసులు. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ కరీంనగర్లోనే ఉంటున్నాము. అర్బ కరీంనగర్ అర్బన్ బ్యాంకు మెంబర్షిప్ కూడా మాకు ఉన్నది. గతంలో నుండి మా జంపాల నరసయ్య గారు ఎన్నో సామాజిక కార్యక్రమాలు, సంఘపరమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి దయచేసి కరీంనగర్ అండ్ జగిత్యాల కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు ఖాతాదారులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక బీసీ బిడ్డ, నాయ బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన మా క్యాస్ట్కు సంబంధించిన అధ్యక్షులు జంపాల నరసయ్య గారిని మీ అమూల్యమైన ఓటు వేసి ఈసారి అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా మీ ఆశీర్వదిస్తారని చెప్పి ప్రతి అర్బన్ బ్యాంకు సభ్యులకు హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, జంపాల నరసయ్య గారి గుర్తు బ్రెడ్ గుర్తు, సీరియల్ నెంబర్ పద్దెనిమిది. నవంబరు ఒకటి తారీఖు నుంచి ఒకటి తారీఖు నాడు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మీరు కరీంనగర్ మహిళా డిగ్రీ కాలేజీ నందు, ఉమెన్స్ కాలేజీ నందు సెంటర్ కలదు. దయచేసి మీ అమూల్యమైన అవకా సమయాన్ని కేటాయించి మీ ఓటును సద్వినియోగం చేసుకొని నర్సయ్య గారిని ఆశీర్వదించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.
గౌరవ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్స్ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మా యొక్క మిత్రుడు జంపాల నర్సయ్య నాయ బ్రాహ్మణ జిల్లా అధ్యక్షులు. అతను చాలామందికి ఆపత్కాలంలో వాళ్ళ సంఘీయులందరినీ వెంటేసుకొని ఎవరికైనా ఇబ్బంది అయితే వారికి మంచి మనసుతో సహాయం చేసే మంచి మనిషి. బీసీలో మొదటి ఆ కులానికి సంబంధించిన నాయ బ్రాహ్మణుడు. అతడు ఈరోజు కరీంనగర్ జిల్లా అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా పోటీ అవుతున్నాడు. నా పూర్తి మద్దతు గంపల నరసయ్య గారికి తెలియజేస్తూ, నా పేరు గర్షకుత్ రాజశేఖర్. అతను మంచివాడు, స్వార్థం లేకుండా వారి యొక్క కమ్యూనిటీలో అందరికీ చేసుకుంటూ గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి కరీంనగర్లోనే స్థిర నివాసం ఏర్పరచుకొని ఆయనకు చేతన కాడికి తోసిన కాడికి ఎవరికైనా ఇబ్బంది ఉంటే ముందువాడి వారికి సహాయ సహకారాలు అందించే ఒక మంచి మనిషి. అతనిని అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా అత్యధిక మెజార్టీతో గెలిపించి, నేను జగిత్యాల వాసిని, నాది ఓటు కూడా, నా మెంబర్ కూడా అర్బన్ బ్యాంక్ జగిత్యాలలో ఉన్నది. మా మిత్రులకు కూడా కలిసి అతనికి పూర్తి మద్దతు తెలియజేయడం జరుగుతుంది. దయచేసి అందరూ అతనిని మీ యొక్క ఓటు వేసి అతనిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరు. అతడు ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలంటే ముందుండి చేస్తాడు. అట్లే బ్యాంకులో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నాయి, అట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఆయన సాల్వ్ చేయడానికి ముందుంటాడు. దయచేసి అందరూ అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి అతన్ని మీరు ఆశీర్వదించగలరని నేను కోరుకుంటున్నాను.
గౌరవ సభ్యులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ నేను డైరెక్టర్ నిలబడ్డాను. మరి ఒకసారి గౌరవ సభ్యులంతా కూడా అవకాశం ఇచ్చి నా గెలుపు కోసం కృషి చేస్తే తప్పకుండా కూడా పారదర్శకంగా బ్యాంకు అభివృద్ధికి తోడ్పడతారని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి గతం నుంచి కూడా ఒకే వర్గ ఒకే సంబంధించినటువంటి వ్యక్తులు అర్బన్ బ్యాంకులో పనిచేస్తా ఉన్నారు. మరి మార్పు కోసం ఖచ్చితంగా కూడా ఈసారి మార్పు రావాలి, మార్పు కోసం ఓట్లు వేయాలని కూడా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా. పూర్తి స్థాయిలో ఎలా బ్యాంకు అభివృద్ధి కానీ అన్ని రంగాలలో మరి తప్పకుండా కూడా మేము కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరి గౌరవ సభ్యులందరూ కూడా మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పద్దెనిమిది నంబరు బ్రెడ్ గుర్తుకు ఓటేయాలని మీ ఆశీస్సులు ఆశీర్వాదాలు తప్పకుండా ఇవ్వాలని గౌరవ సభ్యులందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక్కసారి మార్పు అనేది రావాలి. ఎప్పటికీ ఒకే రకమైనటువంటి ఎన్నికలను మీరు ఒకే రకంగా ఒక పది పదిహేను ఏళ్ళ నుంచి కొన్ని వర్గాలకే ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి మరి మేము అంటున్నాం ఏంటంటే అలా కొన్ని ఎన్నికలలో ఓటు పరంగా వచ్చి ఓట్లు వేయకపోవడే తప్ప సభ్యత్వం ఉండి లావాదేవీలు తీసుకున్నటువంటి వాళ్ళకు ఇలా ఏం బెనిఫిట్ వస్తుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు తెలియదు. ఎన్నికలప్పుడు ఓట్లు వేసుకొని ఒక పాలక వర్గాన్ని అలా చూసుకొని ప్రజలలో మేము చేస్తున్నాం అనే ఒక నమ్మకాన్ని చూపిస్తుంది తప్ప వాళ్ళు డెవలప్మెంట్ చేస్తలేరు, ఎలాంటి డెవలప్మెంట్ కూడా లేదు. మరి ఇలా ఏదైతే వాళ్ళ సభ్యత్వం ఉండి వాళ్ళు ఇలా మాడికేషన్ చేసి లోన్లు తీసుకొని ఎంతో మంది ఇలా చాలా మంది ఉన్నారు. అలాంటి వ్యక్తులకు మరి ఇలా ఎన్నికల కోసం సభ్యత్వం చేసుకొని ఓట్లు వేసుకొని వాళ్ళ పాలక వర్గం అని చెప్పుకొని బ్యాంకులలో చాలా అన్యాయం చేస్తా ఉన్నారు. కాబట్టి అలాంటి అన్యాయాన్ని దేశవ్యాప్తంగా కూడా గ్రామాలలో కానీ దేశవ్యాప్తంగా కూడా మార్పు కోసం మరి ప్రజలంతా కూడా బయలుదేరుతా ఉన్నారు. మార్పును ఎప్పుడైతే మనం తీసుకొస్తామో అప్పుడు అన్ని రంగాల్లో కూడా బ్యాంకు అభివృద్ధి చెందుతారని నేను ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈ అవకాశం మాకు ఒకసారి ఇవ్వాలని వాళ్ళ గౌరవ సభ్యులందరికీ జగిత్యాల మరి కరీంనగర్ అర్బన్ బ్యాంకు గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ బ్యాంకు సిబ్బంది కూడా ఎవరు ఏందనేది తెలియకుండా ఒకే వర్గానికి చెప్పినటువంటి పనులు వాళ్ళు చేస్తా ఉన్నారు. అలాంటి ఇబ్బంది ఉండదు. స్వేచ్ఛంగా ఇవాళ పాలక వర్గాలు కొత్త చేస్తే ఇవాళ సిబ్బందికి కానీ ఇవాళ ఏదైతే వాళ్ళు ఉన్నటువంటి సభ్యులకు కూడా మంచి సేవలు అందించి అభివృద్ధి తీసుకుపోతామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఎన్నికల డేటు నవంబర్ ఒకటి ఏడు గంటల నుండి మరియు సాయంకాలం మూడు గంటల వరకు జరుగును. తప్పకుండా కూడా నవంబర్ ఫస్ట్ నాడు మీ అమూల్యమైన ఓటు వేసి ఉమెన్స్ కాలేజీ గ్రౌండ్ మరి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని దీవించాలని గౌరవ సభ్యులందరూ కూడా నేను మార్పు కోసం మీరు ప్రయత్నం చేయాలి, అవకాశం ఒక్కసారి నాకు ఇవ్వాలని కూడా మీ అందరికీ నమస్కారం చేస్తూ నేను ముఖ్యంగా తెలియజేసినదే మన ఇలా కేవలంగా ఎన్నికల కోసం సభ్యత్వం చేయించుకున్నటువంటి వాళ్ళే అలా వచ్చి ఓట్లు ఓట్లు వేసుకొని పోవడం జరుగుతుంది. మళ్ళీ వాళ్ళ ఖాతాలు ఉండవు, వాళ్ళు కనబడరు. అలాంటి అవకతవకలు అలా అర్బన్ బ్యాంక్ లో జరుగుతున్నాయి కాబట్టి అటువంటి ఉంటే నేను గెలిస్తే మాత్రం అవన్నీ తప్పకుండా కూడా ఊరు వేయడం జరుగుతుంది. మరి స్థానికంగా ఇలా అర్బన్ బ్యాంక్ లో కాతున్నటువంటి వాళ్ళకు కూడా ఓటు ఎప్పుడైనా కూడా తెలియనటువంటి స్థాయిలో ఉన్నారు. ఇలా ఏళ్ల నుంచి కూడా అదే సిద్ధాంతాన్ని అర్బన్ బ్యాంక్ లో ప్రవేశపెడతా ఉన్నారు. నేను వెయ్యి చేసినా, నేను రెండు వేలు చేసినా అంటే వాళ్ళకు ఖాతా ఉండదు, ఏముండదు. కేవలంగా ఓటు పరంగానే వచ్చి ఎన్నికలలో గెలిపించుకొని పోతా ఉన్నారు. అలాంటి అర్బన్ బ్యాంకులో ఉన్నాయి కాబట్టి అది కేవలంగా ఇలా మార్పు కోసం మేము కోరుతా ఉన్నాం. అటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా వేరు వేస్తాం. బ్యాంకు అభివృద్ధిని మరి ఇంకా ఎంతో ముందుకు తీసుకుపోతాం. ఒకసారి అవకాశం ఇచ్చి మార్పు కోసం మీరు కోరాలని కూడా నేను గౌరవ సభ్యులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.